హాయ్ మేడం, ఈ రోజున భగినీ హస్త భోజనాలకి స్పెషల్ కలెక్షన్. అంటే ఏంటి అంటే ఏంటి ఎందుకంటే చాలా మంది తెలియకపోవచ్చు.
ఓకే, అంటే ఏంటి మా క్వశ్చన్ మెయిన్ నాకు కూడా తెలీదు.
ఇది అన్నా చెల్లెళ్ళ భోజనాల కార్యక్రమం ఉందండి ఇరవై మూడో తారీఖు, అంటే ఎల్లుండి.
ఉమ్. ఉహుం. ఉమ్.
మనకి ఇది ఇరవై రెండో తారీఖు వీడియో రిలీజ్ అవుతుంది. ఈ రెండు రోజులు స్పెషల్ ఆఫర్ గా ఇస్తున్నానండి ఐటమ్ అనేది.
ఉమ్.
ఇరవై రెండు ఇరవై మూడు ఈ రెండు రోజులు కూడాను ఇవన్నీ కూడా మనం షోరూమ్స్ లో టచ్ చేస్తే మినిమం పదిహేను వందలు, రెండు వేలు, రెండు వేల ఐదు ఉండే ఐటమ్స్ ని డిజిటల్ ప్రింట్లు మొత్తం కూడా హ్యాండ్లూమ్ టస్సార్ డిజిటల్స్, ఆల్ డిజిటల్ శారీస్ ని మనం ఇప్పుడు తగ్గించేసి only for three double nine కి ఇస్తున్నాను.
ఉమ్. ఉమ్. ఓకే అండి, త్రీ డబల్ నైన్ కి పాసిబుల్ చేసామన్నమాట.
త్రీ డబల్ నైన్ కి ఇస్తున్నాము. సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
సో మీ సిస్టర్స్ కోసం అభయాంజనేయ కట్ కట్ పీసెస్ నుంచి మంచి ఆఫర్ అన్నమాట. ఓకే అండి,
ఇలా మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు మీ చాయిస్. చెప్పా ఎన్ని కూడా ఫ్యాన్సీ వెరైటీ శారీస్ అన్ని అన్ని కూడా హ్యాండ్లూమ్ టస్సార్ డిజిటల్స్.
మంచిది పలకరి.
పళ్ళు కానీ శారీ కానీ మొత్తం చూడండి, మొత్తం కూడా డిజిటల్ ప్రింట్. బ్యాక్గ్రౌండ్ ఒకసారి చూడొచ్చు. ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇదిగోండి
డిజిటల్ కి మనకి వచ్చేసరికి బ్యాక్గ్రౌండ్ డిజైన్ దిగదండి.
ఇలా ఆల్ డిజిటల్స్ ఏనండి, మొత్తం కూడా డిజిటల్ ప్రింట్లే వస్తాయి.
ఉమ్. ఉమ్.
ఫ్యాన్సీ హ్యాండ్లూమ్ టస్సార్ డిజిటల్స్.
ఉమ్.
ఇదిగోండి ఇలా.
మీరు కనుక ఇన్స్టా కానీ యూట్యూబ్ కానీ ఒకసారి వాచ్ చేయండి. ఇన్స్టాలో అయితే ఫుల్ హల్చల్ చేస్తున్న ఐటము.
ఉమ్.
ఇన్స్టాలో మినిమం టూ థౌజండ్ ప్లస్ ఉన్న ఐటమ్ ని మనం ఇస్తున్నాము చిన్న చిత్తగా misprint or weaving defect.
So మనకి ఏమైనా misprints కానీ ఏదైనా వీవింగ్ డిఫెక్ట్స్ కానీ ఉండొచ్చు.
Very normal గా రావచ్చు ఏమో అని డౌట్స్ అండి, పక్కా ఉంటాయని కానీ
సో బ్యూటిఫుల్ బ్రిక్ కలర్ అనమాట, and cream colour border and lines చూడండి ఎంత బాగుందో, క్యూట్ గా ఉంది. ఎక్కడైనా మనకి చెప్పినట్లుగా మైనర్ మిస్ప్రింట్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అనమాట.
ఉండొచ్చు ఉండకపోవచ్చు.
ఇది కూడా నైస్ అండి,
ఇదిగోండి ఇలా.
క్వాలిటీ అయితే ఎక్సలెంట్ వస్తుందండి.
వెరీ నైస్.
సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి
కేవలం ఈరోజు స్పెషల్ ప్రైజ్ అండ్ అన్నా చెల్లెల ఫెస్టివల్ సందర్భంగా మనం ఇస్తున్నాము అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి.
ఇదిగోండి పళ్ళు
అండ్ కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట.
తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇంకొకటి హోల్సేల్ వాళ్ళకి
ఇదిగోండి
బాగుంది.
మళ్ళీ స్పెషల్ ఉండాలి కదా, హోల్సేల్ వాళ్ళకి
ఇదిగోండి డిజిటల్
డిజిటల్, అన్ని డిజిటల్స్.
నైన్ తీసుకుంటే
అంటానికి చూపిస్తున్నాను నేను బ్యాక్ సైడ్ కూడా మీకు.
నైన్ తీసుకుంటే ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ అనేది నిన్న మనం దీపావళి వరకు రోజు వరకే ఉంటుంది అని చెప్పాము.
అవునవును.
ఆ దానిని ఈ టూ డేస్ ఎక్స్టెన్షన్ చేస్తున్నాండి, ఇంకా ఎక్స్టెన్షన్ ఉండదు. ఎందుకంటే ఈ భగినేస్త భోజనాల వరకు మాత్రమే ఇది ఎక్స్టెన్షన్ జరుగుతుంది. ఇరవై మూడో తారీఖు వరకు మీకు తొమ్మిది చీరలు తీసుకున్న వాళ్ళకి ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంది.
ఆర్టీసీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది ఉంటుందన్నమాట.
ఇలా చిన్న మిస్ప్రింట్ ఏదన్నా రావచ్చు.
గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ తొమ్మిది, మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందన్నమాట. అండ్ అన్నా చెల్లెల ఫెస్టివల్ సందర్భంగా మనకిస్తున్నారు ఈ రోజు special price, special offer rate మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఎనీ నైన్ తీసుకున్న వాళ్ళకి వచ్చేసరికి ఆర్టీసీ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది. అండ్ మనకి ప్యూర్ డిజిటల్ టస్సర్స్ అండి.
ఇంకొక ఆఫర్ కూడా ఇద్దాం మేడం.
చెప్పండి చెప్పండి.
ఈ రోజున ఫస్ట్ ఐదుగురికి మాత్రమే ఇది. మీరు మీ బ్రదర్ కలిసి దిగిన ఫోటో, మీరు లాస్ట్ ఇయర్ రక్షాబంధన్ మొన్న రక్షాబంధన్ అయ్యి ఉండొచ్చు, లేదా లాస్ట్ ఇయర్ అన్నా జిల్లా భోజన కార్యక్రమం టైంలో తీసిన ఫోటో అయ్యి ఉండొచ్చు.
ఓకే అండి.
అట్లా ఇద్దరు కలిసి దిగిన పిక్ ఒకటి కనుక షేర్ చేస్తే మొదటి ఐదుగురికి ఫైవ్ percent discount ఇస్తాను.
Okay, సో ఫైవ్ percent discount ఇస్తారండి.
మీరు ఎంతైనా కొనండి,
వాళ్ళ బిల్లు ఎంతైనా అవనివ్వండి.
మీ బిల్లు ఐదు వేలు అవనండి, ఐదు వందలు అవనివ్వండి, మీరు ఎంత పర్చేజ్ చేసినా సరే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాను.
ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది. ఇదిగోండి ఇలా,
సో ఫస్ట్ ఫైవ్ మెంబర్స్కి.
ఫస్ట్ ఫైవ్ మెంబర్స్ అండి. ఇది
వెరీ బ్యూటిఫుల్ సారీ అండి, చాలా బాగుంది.
బిల్ వాల్యూతో సంబంధం లేదండి, మీరు ఒక చీర కొన్నా సరే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఇస్తాను.
ఓకే, సో బ్యూటిఫుల్ మనకి brinjal colour and peach colour, onion shade అనమాట.
ఇదిగోండి ఇలా.
ఇది కూడా చాలా కలర్ఫుల్గా ఉంది. Mehndi green, very very nice అండి, వెరీ నైస్.
మీరు ఫాస్ట్గా బుక్ చేసుకోండి, లేట్ అయితే మటుకి మెయిన్ మెయిన్ డిజైన్స్ అయిపోతాయి.
హోల్సేల్ వాళ్ళకి మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. యాజ్ యూజువల్ గా మీకు హోల్సేల్ వాళ్ళు వీడియో కాల్ కావాలన్నా కూడా చేసి తీసుకోవచ్చు.
ఇదిగోండి ఇలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
Maroon red and మనకి వచ్చేసి గ్రే కలర్ అనమాట. అండ్ అలానే డార్క్ మనకి onion shade and Kalamkari border చాలా బాగుంది. యాక్చువల్లీ నేను ఓపెన్ అడుగుదాం అనుకున్నాను. అండ్ మనకి వచ్చరికి dark
డిజైన్స్
ఇదిగోండి చూడండి ఎలా
peacock,
ప్రతిదీ కూడా ఎక్సలెంట్ గానే వస్తాయి.
వచ్చింది చూడండి.
very nice designs. Zari border వచ్చింది పళ్ళులో, షార్ట్ పళ్ళు. అండ్ డార్క్ గ్రీన్, అలానే మనకి మల్టీ కలర్ గ్రే అండ్ మనకి వచ్చరికి బ్రిక్ షేడ్ చూడండి ఎంత బాగుందో.
ఇదిగోండి
అండ్ మనకి half and half style అయితే వచ్చిందనమాట.
all ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్స్ అండి.
Guntur Vaishnavi wholesale cloth market, shop number తొమ్మిది, మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందండి. And Abhaya Anjaneya cut pieces.
ఇదిగోండి
Okay, nice.
ఇలా నెంబర్ ఆఫ్
ఏంటండి
బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ నేను చూపించడం కోసం ఓపెన్ చేశాను ఇట్లాగా రివర్స్
డిజైన్స్. ఇది బ్లౌజ్,
డిఫరెంట్ వచ్చింది హ్యాండ్స్,
ఇదిగోండి బ్లౌజ్, ఇదిగోండి పళ్ళు,
ఇంత హెవీగా. ఇదిగోండి
పళ్ళు అనమాట.
ఇది పళ్ళు పార్ట్. శారీ
శారీ లుక్ చూడండి, ఎక్సలెంట్ ఉంటుంది.
Very nice.
Price only for three double nine. ఎలా ఉన్నా ఏమున్నా మూడు వందల
ఈరోజు స్పెషల్ రేటు, ఆఫర్ రేటు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు
తొంభై తొమ్మిది రూపాయలు,
తొంభై తొమ్మిది.
మాత్రమే.
వీడియో స్టార్టింగ్ టు ఎండింగ్ మీకు ఏది తీసుకున్నా సరే ప్రైస్ సేమ్.
ఎప్పుడండి అది మనకి ఫెస్టివల్? ఏ రోజు? ఇరవై మూడా?
ఇరవై మూడు.
ఇరవై మూడు.
ఇరవై మూడు, ఇరవై రెండు, ఇరవై మూడు ఈ రెండు రోజులు కూడా ఆఫర్ వర్తిస్తుందండి. మీరు హ్యాపీగా షాప్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు విజిట్ చేయొచ్చు, ఆన్లైన్ కావాలనుకున్న వాళ్ళు ఆన్లైన్ తీసుకోవచ్చు.
అటువైపు వెళ్ళి వాళ్ళు వంగి తీసుకోకుండా తీసుకుని చేతిలో పట్టుకోకుండా.
ఇదిగోండి అలా చూడండి ఎలా వచ్చింది.
సో కలంకారీ, కలంకారీ అనమాట. ఇది కూడా మనకి వచ్చేసరికి మంచి flower pattern, very very nice అనమాట.
ఇదిగోండి
So nice.
ఇవన్నీ number of designs అండి.
Number of designs.
Designs colour combinations చూసుకోండి, ఎక్సలెంట్ గా ఉంటాయి. వీటిలోనే ఫ్యాన్సీ టస్సర్ డిజిటల్స్ లోనే జూట్ కూడా ఉన్నాయి.
Fancy tussar డిజిటల్స్ లో మనకు వచ్చేసరికి చాలా రిచ్ లుక్ లో ఉండే సారీస్, చాలా గ్రేస్ఫుల్ కాంబినేషన్స్ ఈ రోజైతే మనమైతే చూస్తున్నామండి.
ఇవన్నీ కూడా మీకు రెగ్యులర్ గా షాపులో దొరికే కలెక్షన్ కాదండి, మొత్తం
ఇదిగోండి డిజైన్
కాదు కాదు,
కూడా షోరూమ్ టేస్ట్, షోరూమ్స్ లో దొరికే ఐటమే చూపిస్తున్నాను.
చూడండి. ఇది పళ్ళు, ఇదిగోండి షోల్డరు. ఇవి డిజైన్స్ ఇట్లా వెళ్తానే ఉంటుంది డిజైన్.
అదే చాలా డిఫరెంట్ ఉంది అసలు, బాగా చాలా బాగుంది.
ఇదిగోండి ఇది బ్లౌజ్.
బ్లౌజు So onion peach colour, dark shade, light shade రెండు కలిపి Pochampally design half and half వచ్చింది.
ఇదిగోండి ఇలా.
డిజైన్స్ అనేవి డిఫరెంట్ గానే ఉంటాయి.
టూ డిజైన్స్ క్లారిటీగా అయితే వాచ్ చేసుకోండి. చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయండి. డిజిటల్ టస్సర్స్ ఫ్యాన్సీ హ్యాండ్లూమ్స్లో అనమాట.
ఇదిగోండి ఇలా.
అండ్ జస్ట్ ప్రైస్ వచ్చేసరికి three double nine rupees only అండి. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సింగిల్ సారీ కూడా మీరైతే బై చేసుకోవచ్చండి. గుంటూరు వైష్ణవి.
హ్యాపీగా సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని తీసుకున్నా అదంటే పైకి పెట్టమా.
ఈ శారీ అది క్యాప్చర్ అవ్వలేదండి ఇది.
ఇదిగోండి ఇలా.
వెరీ నైస్, చాలా బాగుంది. డార్క్ బీట్రూట్ షేడు, అందులోని అదే షేడ్లోని ఇంకొక క- మధ్యలో మనకు గోధుమ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది.
డిజైన్ అసలు డిజైన్ చూడండి. ఇవి కూడా డిజిటల్సే. ఇదిగోండి, మీ క్లారిటీ కోసం నేను బ్యాక్గ్రౌండ్
ఇదిగోండి
బ్యాక్ కూడా
చూపిస్తున్నాం అంతే.
ఇది చూడండి గ్రీను, కానీ అసలు డిజైన్ చూడండి అసలు ఎంత క్లాస్గా ఉందో.
గ్రీన్ బాతిక్ క్లాస్గా ఉంది. క్లాసీ డిజైన్స్ అండి ఈరోజు అన్ని కూడా మనం షేర్ చేసేవన్నీ కూడా త్రీ డబల్ నైన్ ఓన్లీ అనమాట. అండ్ ఏదైనా షోరూమ్కి వెళ్తే కొంచెం బ్లౌజ్ హెవీ రేటే ఉంటాయి అనమాట.
ఇదిగో బ్లౌజ్.
ఎనీ నైన్ సారీస్ కనుక మీరు తీసుకుంటే
చిన్న చితకా మిస్ప్రింట్ అండి.
ఇదిగోండి ఇలా.
ఫ్రీ ట్రాన్స్పోర్ట్.
నైన్ తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది.
సో నైస్, చాలా డిజైన్స్ ఉన్నాయి. సో సేమ్ యాజ్ యూజువల్ అనమాట, మల్టీ కలెక్షన్ అండ్ చాలా డిజైన్స్ ఉన్నాయి. మీకు ఎక్కువ చాయిస్ అయితే ఉందన్నమాట. మీకు నచ్చినన్ని తీసుకోండి. సింగిల్ తీసుకున్నా కూడా
మినిమం మీకు చూపించేవి మేము ఏవి కూడా హండ్రెడ్ శారీస్ ఫిఫ్టీ శారీస్ చూపించి వీడియో చేయట్లేదండి. మినిమం ఫైవ్ హండ్రెడ్ శారీస్ చూపిస్తాను.
ఉమ్, ఉమ్,
ఇదిగోండి డిజైన్ చూడండి ఎట్లా వచ్చింది.
ఈ ఫైవ్ హండ్రెడ్ లో మీకు నచ్చిన శారీస్ నచ్చిన విధంగా సెలెక్ట్
కలంకారీ.
ఇదిగోండి శారీ ఇలా వస్తుంది.
చేసుకోవచ్చు.
ఉమ్, ఓకే, నైస్. ఇది కూడా చాలా బాగుంది. బ్లూ షేడ్ ఇది.
చూడండి,
ఈ చెక్స్ కూడా ఒకటి ఓపెన్, రెండు ఉన్నాయి ఇక్కడిక్కడే.
చేద్దాం.
క్లాస్ అసలు డిజైన్ చూడండి అసలు ఎంత లుక్ వచ్చిందో.
వెరీ క్లాసీ. ఈ ఫ్యాబ్రిక్ కూడా మనకి బ్యాక్ సైడ్ ప్రింట్ దిగలేదు. మనకి మహేశ్వరి సిల్క్ లాగా లుక్ లైక్ చాలా బాగుంది.
అవును ఇదిగోండి శారీ.
ఉమ్, బా- చాలా నైస్ అండి. షాప్ నెంబర్ నైన్ మనకి వచ్చరికి ఏ బ్లాక్ లో ఉంటుంది. Guntur Vaishnavi wholesale cloth market అండి. అభయ ఆంజనేయ కట్ పీసెస్. అండ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము, అన్నా చెల్లెళ్ళ ఫెస్టివల్ సందర్భంగా ఇరవై మూడో తేదీ జరుగుతుంది కాబట్టి మీరు ఎవరైనా ఆల్రెడీ మీ బ్రదర్తో దిగిన ఏ పిక్ అయినా కూడా మీరు ఒక ఫైవ్
ఇదిగోండి ఇలా.
నేను రక్షాబంధన్ అయి ఉండొచ్చు, ప్రీవియస్ అయి ఉండొచ్చు, ఇంకేదైనా ఫంక్షన్ లో దిగింది అయి ఉండొచ్చు, ఇంకేదైనా అయి ఉండొచ్చు.
మెంబర్స్ ఒక మాకు కనుక పిక్ ఎవరైతే ఫైవ్ మెంబర్స్
పిక్ అనేది షేర్ చేయండి. మొదటి ఐదుగురికి మీకు ఫైవ్ పర్సెంట్ స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది.
మీరు ఎంత బిల్ చేసినా అందులో ఫైవ్ పర్సెంట్ తగ్గుతుంది.
మీరు ఎంత పర్చేజ్ అయినా చేయండి, మీరు ఐదు వందలు కొన్నా, ఐదు వేలు కొన్నా, యాభై వేలు కొన్నా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది.
బ్యూటిఫుల్ ఆరెంజ్.
ఇదిగోండి అసలు డిజైన్ కూడా క్లాస్ డిజైన్స్ ఇవన్నీ.
అవునవునవును.
టీచర్స్ కి, లెక్చరర్స్ కానీ ఏదైనా జాబ్ హోల్డర్స్ కి చాలా బాగుంటాయి.
ఇది
Thick navy blue checks, thick navy blue and మనకి ప్లెయిన్ అండ్ కాఫీ కలర్. ఈ పీస్ మనకి ఫోర్ ఫైవ్ వచ్చింది. సో బో ఇలాంటివి దొరకవండి అసలు. ఇది ఏదో ఇప్పుడు లేటెస్ట్ ఒక సాంగ్ వచ్చింది, ఏదో సాంగ్ వస్తుంది.
అది నాకు ఐడియా కూడా లేదు మేడం సాంగ్.
ఏ- ఏం సాంగ్? అదే అనుకుంటా, చెప్పు.
ఇవి మీసాల
ఆ, అలా ఉంది కదా శారీస్ కొంచెం లుక్ లైక్. అవును. ఉమ్.
మా వాళ్ళు మంచి వాచింగ్లో ఉన్నారు, వెనకాల క్లారిటీగా చెప్పారు.
ఇదిగోండి డిజైన్.
అయినా నాకైతే తెలియదు, ఎందుకంటే నేను మూవీస్ చూడను కాబట్టి.
అందులో కట్టుకున్నట్టు ఆ సాంగ్ బాగా ట్రెండ్ అవుతుంది కదా. సో బ్యూటిఫుల్ మనకి వచ్చరికి మస్టర్డ్ అనమాట. క్రీమ్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఆరెంజ్ కలర్కి వచ్చేసరికి మనకి మెరూన్ కలర్ బార్డర్ అనమాట. వెరీ వెరీ నైస్ అండి. సో రియల్లీ నైస్ అండి. కింద వచ్చరికి చెక్స్ బార్డర్ అండ్ కలంకారీ బాక్సులు, అలానే మనకి వచ్చరికి గ్రీన్, అలానే మనకి వచ్చరికి బ్లాక్ లైన్ అండ్ మనకి అంతా చూడు షేడెడ్ అయితే వస్తుందన్నమాట. జస్ట్ ప్రైస్ జస్ట్ ప్రైస్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఓన్లీ అండి.
ఇదిగో ఇది అసలు అర్థం కాదు డిజైన్ ఫస్ట్ వాళ్ళు. ఇదిగోండి పళ్ళు, ఇదిగో design
శారీ అంతా ఓపెన్ చేస్తున్నాం చూడండి. పళ్ళు different pattern, cut border కాదు కానీ కట్ బార్డర్ స్టైల్ లాగా మనకి ఇమేజ్ చూపిస్తున్నారు అనమాట.
స్టైల్ వచ్చింది. ఇదిగోండి బ్లౌజ్.
బ్లౌజ్ ఇది నిజంగా డిఫరెంట్ ఉంది. ఓపెన్ చేస్తేనే ఆ ప్యాటర్న్ మనకు అర్థమైంది.
అందుకనే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. నెంబర్ వన్ డిజైన్స్ ఇవన్నీ.
అన్నీ కూడా ఫ్యాన్సీ కాంబినేషన్స్ అండి, డిఫరెంట్ డిజైన్స్ తో మొత్తం కూడా డిజిటల్ ప్రింట్లే, హ్యాండ్లూమ్ టస్సార్ డిజిటల్స్ అండి.
అసలు డిజిటల్ ఇదంతా పైన రెండు లావెండర్.
fancy item మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
So just price just price మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ రోజు స్పెషల్ రేట్ అనమాట మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి. And Guntur Vaishnavi wholesale cloth market అండి. సో షాప్ నెంబర్ తొమ్మిది.
కొంచెం అఫీషియల్ వేర్ కావాలి అనుకున్న వాళ్ళైతే కొంచెం త్వరగా బుక్ చేసుకోండి, ఎందుకంటే కలెక్షన్ అనేది ఎక్సలెంట్ గా ఉంటుంది.
ఇదిగోండి ఇలా
నైన్ శారీస్ ఎవరైతే ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారో వారికి వచ్చేసరికి మీకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. అలానే ఫస్ట్ ఎవరైతే వాళ్ళ బ్రదర్స్తో దిగిన పిక్స్ ఒక ఫైవ్ మెంబర్స్ అయితే షేర్ చేస్తారో వాళ్ళకి వచ్చేసరికి వాళ్ళు తీసుకున్న బిల్లులో నుంచి five percent amount అనేది తగ్గుతుందన్నమాట.
five percent డిస్కౌంట్ వస్తుంది.
ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఎంత వాల్యూ ఆఫ్ అమౌంట్ బిల్ అనేది లేదండి.
ఇదిగోండి
మీరు ఎంత బిల్లు చేసినా సరే
వెరీ నైస్, చాలా బాగున్నాయి శారీస్.
మీకు హోల్సేల్ వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. హ్యాపీగా వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకొని మీకు నచ్చిన శారీ నచ్చినట్టుగా తీసుకోవచ్చు.
సో షాప్ నెంబర్ తొమ్మిది ఏ బ్లాక్ అండి. ఇంకా ఏ హాలిడేస్ ఏ ప్రతిరోజు మీకు షాప్ తీసే ఉంటుంది. సండే ఆల్సో అనమాట.
ఫెస్టివల్స్ ఫెస్టివల్స్ అయినా షాప్ ఓపెన్లోనే ఉంటుంది, సండే అయినా షాప్ ఓపెన్లో ఉంటుంది.
ఇంకా అసలు క్లోజ్ అన్న మాటే ఉండదు. ఓకే, సో క్రీమ్ కలర్ ఇవి అసలు ఫుల్ ట్రెండ్ ఉంటాయి.
ఇది చూడండి అసలు డిజైన్.
చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మంచి కనకాంబరం ఆరెంజ్ అనమాట. వెరీ వెరీ నైస్ అండి, very nice.
ఇది two thousand Fifty price, మన ప్రైస్ ఓన్లీ ఫోర్ హండ్రెడ్.
అవునవునవును, చాలా బాగుంది. ఈ ఈ ప్యాటర్న్కి బ్లౌజెస్ ఎలా వచ్చినాయండి ఈ క్రీమ్ వాటికి?
చూపిద్దాం
బ్లూ మీద మనకి బాతిక్ డిజైన్ అనమాట. So very nice. And మనకి పళ్ళు చూసారు కదా, చాలా రిచ్ పళ్ళు అయితే వచ్చింది.
పళ్ళు,
అండ్ బ్లౌజ్ అనేది మాత్రం క్లాసీ
బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
బ్లౌజ్, వెరీ నైస్ అండి. సో బ్యూటిఫుల్ అనమాట సారీ. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ ఎవరైతే నైన్ సారీస్ తీసుకుంటారో వారికి వచ్చేసరికి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుందన్నమాట. వెరీ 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 నైస్ అండి.
ఇదిగో ఆగండి ఆగండి ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
ఇవి పైనే ఉన్నాయి కదా, కదులుతాయేమో.
ఇదిగోండి designs.
Ash and green and మనకి బాతిక్ బార్డర్ అనమాట. వెరీ నైస్ ఈ డిజైన్ అయితే మాత్రం.
మీరు ఇన్స్టాలో మామూలు హల్చల్ చేయట్లేదండి.
యాష్ మీద
ఐటమ్ ఐటమ్ మనకి ఎక్సలెంట్ ఉంది.
ఇవి త్రీ డబల్ నైన్ అంటే అసలు పాసిబుల్ ఉండదండి. సో రియల్లీ నైస్ అసలు.
మనకి ఆఫర్లో వచ్చినాయి, మనం ఆఫర్లో ఇచ్చేస్తున్నాం అంతే.
పైగా సింగిల్ సారీ కూడా same price as usual మనం కూడా సేమ్ ప్రైస్ అయితే ఇస్తున్నాం అనమాట.
Same price, single కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు.
So really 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 nice అండి.
ఇదిగో
నెక్స్ట్ అండి Kalamkari, all
ఇదిగోండి
designs, colours కాంబినేషన్స్ చూడండి.
over sari Kalamkari. ఈ కలర్ కూడా దొరకదు అసలు, ఈ కలర్ కూడా అసలు దొరకదు. రియల్లీ నైస్. ఇది కూడా మంచి డిఫరెంట్ ఎల్లో.
రెగ్యులర్ గా వచ్చే డిజైన్స్ కాదు, రెగ్యులర్ గా దొరికే కలర్ కాంబినేషన్స్ కాదండి.
ఇదిగో.
మొత్తం కూడా fancy varieties. Only for three double nine కి సింగిల్ శారీ కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు.
ఇది ఇది కూడా అండి, ఈ చాక్లెట్ షేడు. షాప్ మనకు వచ్చరికి షాప్ నెంబర్ తొమ్మిది, Guntur Vaishnavi wholesale cloth market అండి. మన Abhaya chocolate colour leafy pattern, so so nice అండి, so nice.
పళ్ళు, running sari, very very weightless అండి, బరువే ఉండదు. హ్యాపీగా రఫ్ అండ్ టఫ్ గా ఆఫీస్ వేర్ కైనా కూడా ఎక్సలెంట్ గా ఉంటాయి.
రియల్లీ ఫెంటాస్టిక్ అసలు, చాలా బాగుంది. ప్రైస్ అయితే అమేజింగ్ అండి. సో అసలు రియల్లీ నియర్లీ అసలు అంటే ఈ ప్రైజెస్ కి ఇలాంటి కలెక్షన్.
ఇవన్నీ మీరు షోరూమ్ వెళ్ళి కొనుక్కుంటే టూ థౌజండ్ పైన పెట్టాలి.
అవునవును, ఫ్యాన్సీ టస్సర్లు
మన దగ్గర ఓన్లీ four hundred,
మనం ఇస్తున్న price only for three double nine.
just కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అది కూడా నైన్ సారీస్ కనుక మీరు తీసుకుంటే ఆర్టీసీకి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది.
R T C free వస్తుంది.
అలానే
అదే కనుక ఫోటో కనుక అన్నా చెల్లెల్ని పెడితే ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది ఫైవ్
మళ్ళీ డిస్కౌంట్.
సో మరి మిస్ అవ్వకండి.
నెంబర్స్కి.
<laughs>
అదే ఫస్ట్ ఫైవ్ మెంబర్స్ మీరయ్యారనుకోండి, డిస్కౌంట్ ఉంది, ప్లస్ తొమ్మిదికి ఆర్టీసీ ఫ్రీ
అవును,
ఫ్రీ
ఎస్ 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 అవును,
షిప్పింగ్ ఉంది.
మీకు ఎలా కావాలంటే అలా వస్తుంది. కాకపోతే ఫాస్ట్గా ఉండండి కొంచెం,
వెరీ ఫాస్ట్గా ఉండాలన్నమాట. ఈ కలంకారీ ఆల్ ఓవర్లు కూడా ఒకటి తీద్దామండి. ఈ కలంకారీ చాలా వచ్చినాయి.
ఎందుకంటే ఇవన్నీ నెంబర్ ఆఫ్ డిజైన్స్ కదా,
అవునవును, అన్నీ కూడా మిక్స్డ్ డిజైన్స్ అనమాట. మొత్తం అన్నీ కూడా మిక్స్డ్ డిజైన్స్.
ఏది డబుల్ డిజైన్ రాలేదు. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఇట్లా,
వెరీ నైస్, చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగున్నాయి సారీస్ అయితే మాత్రం.
ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్సే ఉంటాయండి. మొత్తం డిజిటల్స్ అయినా కూడా దాదాపుగా ఏది డబల్ ఉండదు. కాబట్టి కొంచెం త్వరగా బుక్ చేసుకోండి. Price only for three double nine.
కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ మీకు కావాలి అంటే సింగిల్ సారీ కూడా సేమ్ ప్రైస్ అండి. సింగిల్ సారీ కూడా సేమ్ సేమ్ ప్రైస్ అన్నమాట. ఓకే,
ఇదిగో ఇలా వస్తుంది డిజైన్.
ఇలా ఇవన్నీ కూడా ఓన్లీ ఫర్ త్రీ డబల్ నైన్కి మీకు దాదాపుగా ఒక ఫైవ్ హండ్రెడ్ శారీస్తో మేము రెడీగా ఉన్నాం.
వెరీ వెరీ నైస్ అసలు.
ఇదిగో
హ్యాపీగా రండి, విజిట్ చేయండి. మీరు ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ ఎలా కావాలన్నా తీసుకోండి.
మీకు ఎన్ని కావాలన్నా ఉన్నాయి models.
ప్రైస్ వచ్చేసరికి only for three double nine పడుతుంది. సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. హోల్సేల్ వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. తొమ్మిది కన్నా ఎక్కువ తీసుకుందాం అనుకున్న వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఇంకొక విషయం అండి, మీరు కనుక వీడియో కాల్ కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే హోల్సేల్ వాళ్ళు మీ అకౌంట్లో అమౌంట్ ఉంచుకున్న తర్వాత మాత్రమే వీడియో కాల్స్ చేయండి. ఎందుకంటే ఇది మళ్ళీ మళ్ళీ నేను మెన్షన్ చేస్తున్నది,
ఇది ఒక రిక్వెస్టే.
అంటే వాళ్ళ కింద స్టాక్ పక్కన పెట్టేస్తున్నాము, అమౌంట్ రావట్లేదు.
కొంతమంది పక్కన ఆ చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
అట్లా కొంతమంది క్లైమింగ్ జరుగుతుంది.
మళ్ళీ వేరే వాళ్ళు అడుగుతున్నారు, మిస్ అయిపోతున్నాయి అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకోసం ఇది గమనించండి. మీకు వీడియో కాల్ కావాలా ఇస్తాము, కానీ మీ అకౌంట్లో అమౌంట్ ఉంచుకున్న తర్వాత మాత్రమే వీడియో కాల్స్ చేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకేనా? ఇంకేదైనా మీకు కొత్త కలెక్షన్ కావాలి, ఇంకేదైనా డిఫరెంట్ కావాలి, మీరు కింద కామెంట్ సెక్షన్ అడగండి.
హ్మ్.
మనం లాస్ట్ వీడియోలో మనం ఒక ఆఫర్ గిఫ్ట్ ఇస్తాను అని చెప్పాను.
అవునండి.
కొంచెం రష్ ఎక్కువ ఉండటం వల్ల నేను ఇవాళ ఆఫర్ వీడియోలో అది ఏంటి, ఎవరికి వచ్చిందని చెప్పట్లేదు.
ఇప్పుడు చెప్పలేకపోతున్నారు. హ్మ్.
నేను మీకు నెక్స్ట్ వీడియోలో ఎవరు వచ్చారు, ఎవరికి ఇచ్చాను గిఫ్ట్ అనేది నేను ఇది కూడా నేను రివీల్
ఆ ఫైవ్ మెంబర్స్ ఎవరు, వాళ్ళతో పాటు ఇ- ఇది కూడా చెప్పేద్దామండి,
ఆ ఫైవ్
చేస్తాను.
కలిపి చెప్పేద్దాం.
నెంబర్స్కి వీళ్ళకి అందరికీ చెప్తాం.
ఆ, కలిపి చెప్పేద్దాము.
ఓకేనా?
హ్మ్.
అందుకోసం అనేసి నేను ఓకేనా. ఇప్పుడు వీడియో చూసారు కదా, కొంచెం క్లారిటీగా చూడండి.
హ్మ్.
టీవీలో చూసినా మొబైల్లో నుంచి స్క్రీన్ షాట్స్ పెట్టండి.
హ్మ్.
దయచేసి టీవీలో నుంచి స్క్రీన్ షాట్స్ పెట్టవద్దు, ఎందుకంటే మీరు టీవీలో పెట్టే క్లారిటీగా ఉండట్లేదు.
హ్మ్. హ్మ్.
ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు అన్నా చెల్లెల భోజన శుభాకాంక్షలు. Thank you, bye friends.
Fast గా బుక్ చేసుకోండి. ఐటమ్ మటుకి అయిపోయింది అని మటుకి అనుకోవద్దు, ఎందుకంటే అన్ని సింగిల్ సింగిల్ పీసులు వచ్చినాయి.
హ్మ్. హ్మ్. ఓకే అండి.
ఐదు వందల చీర కూడా ఐదు వందలు సింగిల్ సింగిల్స్ వచ్చినాయి. ఇన్ని డిజైన్స్ ఎవరు పెట్టరు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫాస్ట్ గా బుక్ చేసుకోండి, లేదంటే స్టాక్ లేదనే చెప్తాను.
హ్మ్. సో వెరీ ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
వెరీ ఫాస్ట్ గా.